హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నిన్న ఈవినింగ్ మేము కూరగాయల మార్కెట్కి వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు వర్షం ఏం లేదండి. వెళ్ళిన తర్వాత మాత్రం మాకు పెద్ద వర్షం పడ్డది. ఒక్క 10 నిమిషాలు గాలి దుమ్ము, చాలా పెద్ద వర్షం వచ్చింది. కొనేటప్పుడు కూరగాయలన్నీ తడిచిపోయినాయండి. అక్కడ ఉన్న కూరగాయల మార్కెట్లో కూరగాయలన్నీ తడిచిపోయినాయి. మేము కిలోలు కిలోల కూరగాయలు తీసుకున్నాము. ఏ కూరగాయకి 2-3 కిలోలు అట్లా తీసుకున్నాము. వాటిని అలాగే కవర్లలో పెట్టుకొని తీసుకొచ్చాము. వాటిని ఒక టేబుల్ మీద పెట్టి ఓవర్ నైట్ మొత్తం ఫ్యాన్ కింద ఉంచామండి. మార్నింగ్ వాటర్ అంతా ఏమీ లేదండి, అసలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మళ్ళీ యాజ్ టీజ్గా కవర్లలో పెట్టి ప్యాక్ చేసుకున్నాము. మీరు కూడా ఒకవేళ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాగే వర్షంలో కూరగాయలు తడిచాయి అనుకోండి, ఇలా ఆరబెట్టేయండి ఫ్యాన్ కింద, వాటర్ అంతా పోతుంది, ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఇక ఈ టిప్పు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.